సో కొంతమంది అలా నవ్వరు, ఏంటండి ఇక్కడ కూడా what is this అంటుంటారు, అనగానే అనేసి వెళ్ళిపోతారు కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మ్యాటర్ ఏంటో తెలియదు అక్కడ, అక్కడ సిచ్యువేషన్ ఏంటనేది.
అవును. అవును.
సో ఇలాగా కమెడియన్ లైఫ్ ఎలా ఉంటుంది ఎప్పుడు కూడా.
టైమింగ్ అనేది ఇప్పుడు మీ మీ దగ్గరగా ఉండే కమెడియన్స్ ఎవరు అంటే బాగా క్లోజ్గా ఉన్న కమెడియన్స్?
అయ్యో నాకు కోట బాబాయ్, బాబన్న, బొమ్మన్న, బ్రహ్మానందం గారు.
హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే బ్రహ్మానందం గారు నేను పక్క పక్కనే ఇల్లు, ఆయన ఇంటికి వెళ్ళా చూద్దామని.
హ్మ్.
అన్న బాగుందన్నా అన్నాను. అరే పక్కన ఖాళీగా ఉందంటారు తీసుకో అన్నారు.
<laughs>
మే తర్వాత సాయి కుమార్, సాయి కుమార్ కూడా ఒకే కాంపౌండ్లో ఉన్నాడు.
హ్మ్.
సో మేము ముగ్గురు ఒక కాంపౌండ్లో ఉన్నాం. అండ్ క్రికెట్ ప్లేయర్ వివిఎస్ లక్ష్మణ్, ఆయన కూడా మా కాంపౌండ్లోనే ఉన్నారు.
హ్మ్.
సో అక్కడ టోటల్గా ఫిఫ్టీ యూనిట్స్ ఉంటాయి. ఆ ఫిఫ్టీ యూనిట్లో ఫోర్ యూనిట్స్ మావి అనమాట.
హ్మ్. అదే అంటే నేను అనేది స్నేహితులుగా బాగా ఇండస్ట్రీలో క్లోజ్.
స్నేహ ఇండస్ట్రీలో ఉన్నారండి. అంటే నాకు షూటింగ్ జరిగినంతసేపు ఆ ఆ యాక్టర్స్, ఆ కమెడియన్స్, ఆ హీరోస్ తోటి సరదా. వన్స్ ప్యాకప్ మళ్ళీ బయట లైఫ్.
హ్మ్.
ఒక మ్యారేజ్ ఉంది, నేను ఇంటికి వెళ్తున్నప్పుడు ఫోన్ చేసి రెడీగా.
మీరు బాగా బ్యాలెన్స్ చేసుకుంటున్నట్టు కదా ఇంటిని నేను, ఫ్యామిలీ నేను, కెరియర్ని.
మరి అవును కదా, మరి ఇప్పుడు అంత పెద్ద సముద్రంలో ఇంత చేప ఈదుతుంది, మనం ఎంత ఉన్నాం?
హ్మ్. <laughs> ఆ!
అలాగే మ్యారేజెస్కి, బర్త్డే పార్టీస్కి ఇలాగా వెళ్తూ ఉంటాను బయట.
హ్మ్.
అండ్ అది కాకుండా సమ్మర్లో పిల్లలు ప్రతిరోజు బిజీగా ఉంటారు కాబట్టి వాళ్ళు స్కూల్కి సమ్మర్లో నేను వాళ్ళకి ఒక టెన్ డేస్ కేటాయిస్తాను. ఎక్కడో చోట తీసుకెళ్ళి వాళ్ళతో పాటు ఆ టెన్ డేస్ నేను కూడా పిల్లల్లో పిల్లోడిని అయిపోయి <laughs> నేను కూడా
హ్మ్. మీరు ఎప్పుడు అలాగే ఉంటారు. సో ఈ ఈ సినిమాలు చేస్తూనే మళ్ళీ టీవీలోకి ఎంటర్ అయ్యారు.
యా <laughs> అది నేను స్టార్ట్ చేసింది ఫస్ట్ నేనే టీవీకి.
మా పని కూడా చేసేస్తున్నారు మీరు హోస్టింగ్. హ్మ్.
ఈ అంటే ఇట్లాంటి మన షోకి షోస్ చేసింది స్టార్టింగ్ నేనే. నైంటీ నైన్లో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ నాతోనే స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే. అంటే సెలబ్రిటీ హోస్ట్.
నాలుగున్నర సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు చేశాను అది.
హ్మ్.
చాలామంది బయట వాళ్ళు నేనే షో చేస్తున్నాను, నాదే సొంతం అనుకున్నారు. అది
అంటే అప్పట్లో అంత అ- అవగాహన లేదు జనాలు.
అవగాహన లేదు, బట్ జర్నీలో అది అలా వచ్చేసింది.
అవును.
తర్వాత ఇప్పుడు అలీతో సరదాగా అందరూ చాలామంది అడుగుతుంటారు, అండి మేము ఇండస్ట్రీలో వద్దాం అనుకుంటున్నాం అండి, ఎట్టా ప్రొసీడ్ అవ్వాలి అంటుంటారు. నేను ఎలా ప్రొడ్యూస్ అయ్యాను, మీరు కూడా అలాగే రండి అంతే తప్ప ఏదో అడ్రస్ ఇచ్చేస్తే అలా ఎలాగైనా ఒక టోకెన్ ఇస్తారు కాదండి.
హ్మ్. ఎవరో వెళ్ళి సినిమాలో చేయాలి.
ఇక్కడ చాలా కష్టం ఉంటుంది, కష్టానికి ఫలితం కూడా ఉంటుంది.
అవును.
కాకపోతే వన్ డేలో స్టార్ అయిపోవటం అనేది ఎవరి వల్ల కాదు, అది రాదు. చాలామంది అనుకుంటారు, మీకేంటంటే ఏ వెళ్ళినాడు ఏం చెప్తే డబ్బులు వచ్చేస్తాయి మీకు. అవునా, నాలుగు డైలాగులు చెప్తే డబ్బులు వచ్చేస్తాయా? ఏది యాక్షన్ చెప్పు, రెండు డైలాగు ఉండండి ఉండండి, అదే ఉండండి ఉండండి అనకూడదు. యాక్షన్ అనగానే ఫట్మని డైలాగ్ చెప్పాలి. మీకు మీ డైలాగ్ సొంతంగా రాసుకోకపోయినా ఏదో ఒక సినిమాలో నుంచి ఫట్మని డైలాగ్ చెప్పాలి.
డైలాగ్ చెప్ప.
అలా ఉండాలి అది తప్ప ఇది జా ఈ జాబ్ అంత ఈజీ కాదని అంటే కొంతమంది అంటారు, ఏంటి మీది చాలా టఫ్ జాబ్ అండి మీది, మేము అంత ఈజీ అనుకుంటాం. అయ్యో బాబు, ఎంతమంది వచ్చి ఇంతమంది యూనిట్లో ఎంత వర్క్ చేస్తే ఒక షాట్ అవుద్దా, యా ఇన్ని గంటలు పడుద్దా, మేము ఏదో రెండు గంటల్లో సినిమా చూసేసి ఆహా బాలేదే అని వచ్చేస్తాం.
ఎన్ని గంటల పాటు
ఈసారి నుంచి అలా చెప్పకూడదండి, మీరు చాలా గ్రేట్ అండి అంటుంటారు. మేము అనగానే thank అండి, సంతోషం అండి,
అర్థం చేసుకున్నారు, మీరన్నా అర్థం చేసుకున్నారు.
నలుగురికి చెప్పండి కష్టం కాదండి.